డియర్ కస్టమర్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. పచ్చ ఆముదము గానుగ తర గానుగలో తీయడము కంప్లీట్ అయిన తర్వాత మనము ఇలా పెద్ద గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసి మనము త్రీ ఫోర్ అవర్స్ సన్నని మంట మీద మనము వండడం అయితే జరుగుతుందండి. దీన్ని వంట ఆముదము అని పిలుస్తారు. ఈ వంట ఆముదము కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చక్కగా పనిచేస్తుంది. అలాగే ఎవరైనా సరే త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఒక టూ టీ స్పూన్స్ అలా మనం తీసుకోవచ్చండి. స్టమక్ క్లీన్ అవుతుంది. అండ్ హెయిర్కి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. హెయిర్ హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది. హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా హెయిర్ వాల్యూమ్ అనేది పెరిగి వెంట్రుకలు చాలా నల్లగా పెరగడం జరుగుతుంది. అలాగే జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆముదం నూనెతో మనము మసాజ్ చేసుకోవచ్చండి. అలాగే అరికాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు. తలకి మాడుకి మనం సమ్మర్లో తలకి మాడుకు అప్లై చేసుకున్నప్పుడు మనకి చలవ చేయడం జరుగుతుందండి సమ్మర్లో.